దట్ నిన్న మధ్యాహ్నం నుండి పహల్గావ్ ఉగ్రదాడికి సంబంధించి దేశమంతా మాట్లాడుకుంటోంది, కలవరపడుతోంది, బాధపడుతోంది, కన్నీళ్లు పెడుతోంది. అదే నిన్న నుంచి జరుగుతుంది కూడా. ఇలా జరుగుతుందని అసలు ఊహించలేదు. అసలు ఇలా జరుగుతుందా, ఎంతమంది తల్లిదండ్రులు, ఎంతమంది పిల్లలు, ఎన్ని కుటుంబాలు బాధపడుతున్నాయని దేశం మొత్తం బాధపడుతోంది. అయితే ఇట్లా జరిగిన ప్రతిసారి, ఇలాంటి ఉగ్ర ఘటనలు, ఉగ్రదాడి జరిగిన ప్రతిసారి దీనికి కారణం ఎవరు అని మనం అనుకుంటామో, ఎవరు అని తేలుతుందో చివరికి ఇప్పుడు కూడా మళ్ళీ అదే జరిగింది. ఎస్, మనం దీనికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పహల్గావ్ దాడిలో పాకిస్తాన్ కుట్ర మరొకసారి బట్టబయలైంది. కాల్పులు జరిపిన మూకలో పాకిస్తాన్ ఆర్మీ రిటైర్డ్ జవాన్ ఆసిఫ్ ఉన్నట్లుగా గుర్తించారు. ఎస్, మనం టీవీ నైన్ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. కాల్పులు ఎవరైతే జరిపారో వారే ఈ దుండగులు నలుగురు. ఆ నలుగురిని మనం చూస్తున్నాం. ఈ ఉగ్రవాదులే నిన్న విచక్షణారహితంగా కనీసం దయ కూడా లేకుండా అంతమందిని చంపేశారు. అయితే ఈ నలుగురిలో ఈ నలుగురిలో ఇప్పుడు మనం పాయింట్అవుట్ చేసి చూపిస్తున్నారు. తన పేరు ఆసిఫ్, పాక్ ఆర్మీ రిటైర్డ్ జవాన్. తను పాకిస్తాన్ ఆర్మీలో పనిచేశాడు, రిటైర్ అయ్యాడు, పేరు ఆసిఫ్. ఎస్, ప్రతిసారి భారతదేశంలో ఉగ్రదాడి జరిగిన ప్రతిసారి రిజల్ట్ ఏమైతే వస్తుందో, ఎవరైతే దీని వెనక ఉన్నారో అదే మళ్ళీ వచ్చింది, వారే మళ్ళీ చేశారని ఆ కుట్ర బట్ట బయలైంది. పహల్గా ఉగ్రదాడి తర్వాత కీలక ఆధారాలు బయటకు వస్తున్నాయి. నరమేధానికి నలుగురు ఉగ్రవాదులు పాల్పడ్డట్టుగా తెలుస్తోంది. ఆ నలుగురి ఫోటో మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. ఉగ్రవాదుల్లో ఎవరైతే పాకిస్తాన్ ఆర్మీలో పనిచేశారో మనం చూస్తున్నాం ఇప్పుడు ఆసిఫ్. ఆసిఫ్తో పాటు సులేమాన్, అబూ కూడా ఉన్నారు. ఉగ్రవాదుల భాష, మాండలికం వివరాల్ని వారు ఏమైతే మాట్లాడారో, ఎలాగైతే బెదిరించారో, వారు ఏ యాసలో, ఏ భాషలో, ఏ మాండలికంలో మాట్లాడారో ఆ వివరాల్ని ప్రత్యక్ష సాక్షుల నుంచి సేకరించింది ఎన్ఐఏ బృందం. ఇక టెర్రరిస్టులు పష్తూన్ భాషలో మాట్లాడినట్టుగా గుర్తించింది. పాకిస్తాన్లోని ఉగ్రవాదులతో టచ్లో ఉన్నారు ఈ నలుగురు. ఆ నలుగురిని మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఈ నలుగురే నిన్న ఇంతమందిని పొట్టన పెట్టుకున్నారు. వచ్చి విచక్షణ రహితంగా దయ లేకుండా కాల్చేసి ఇవాళ ఇన్ని కుటుంబాల్లో కరెక్ట్గా చెప్పాలంటే దేశం మొత్తం విషాదాన్ని నింపేశారు. రైట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం ఒక ఉగ్రవాదికి సంబంధించిన బ్యాక్ సైడ్ ఫోటో. ఇక ఈ నలుగురు దుర్మార్గులే, ఈ నలుగురు రాక్షసులే ఈ మారణకాండకు పాల్పడింది. అందులో ఇప్పుడు మనం పాయింట్అవుట్ చేస్తున్న, జూమ్ చేసి చూపిస్తున్నాం పిక్, ఇది ఆసిఫ్. ఈ ఆసిఫ్ పాకిస్తాన్ ఆర్మీలో పనిచేశాడు, రిటైర్ అయ్యారు. దీంతో వెరీ క్లియర్, ఈ కుట్ర వెనక, ఈ దాడి వెనక, ఈ మారణహోమం వెనక పాకిస్తాన్ ఉన్నట్టుగా క్లియర్ అయిపోతుంది మనకు. నిన్న నుంచి దేశమంతా బాధపడుతోంది. ఇంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఇన్ని కుటుంబాలు బాధపడుతున్నాయి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు లేదా ఎండల నుంచి ఉపశమనం పొందడానికి జస్ట్ కాలక్షేపం కోసం కాశ్మీర్కు వెళ్ళిన వాళ్ళు ఇవాళ ఏడుస్తున్నారు.